బుడమేరు ఉగ్ర రూపానికి బెజవాడ జలదిగ్బంధంలో చిక్కున్న విషయం మనకు తెలిసింది. అయితే ఇప్పుడిప్పుడే క్రమక్రమంగా కోలుకుంటోంది. అయితే భారీగా పేరుకుపోయిన చెత్త ఇప్పుడు పెద్ద సవాలే విసిరింది. ఆ చెత్త చెదారం తొలగింపు ప్రక్రియ పెద్ద టాస్క్ లాగా మారిపోయింది. చెత్తను తొలగించేందుకు ఒక ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేశారు అధికారులంతా కూడా. ప్రస్తుతం ఈ వరదలో వచ్చిన క్వింటాళ్ల కొద్దీ, టన్నుల కొద్దీ చెత్త బుడమేరు పరివాహక ప్రాంతాల నుంచి సింగనగర్ పరిసరాల్ని మొత్తంగా చుట్టుముట్టేసింది. ఎక్కడ చూసినా గుట్టలు గుట్టలుగా పేరుకుపోయిన చెత్త చెదారమే కనిపిస్తోంది. ఇప్పుడు వాటిని తరలించేందుకు ఎక్స్కవేటర్లు, టిప్పర్లు, ట్రాక్టర్లను వినియోగిస్తున్నారు. వందల మంది సిబ్బంది మోహరించి డే అండ్ నైట్ కష్టపడి ఆ చెత్తను తొలగిస్తున్నారు. బుడమేరు ముంపు ప్రాంతాల్లో దాదాపు 8,863 టన్నుల చెత్తని ఇప్పటి వరకు తొలగించారంటే అర్థం చేసుకోవచ్చు అసలు ఎంత చెత్తని ఈ వరద మోసుకొచ్చిందో. ఇందులో దాదాపు 1000 టన్నుల వరకు బుడమేరు నుంచి వచ్చిన చెత్తే ఉందంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమవుతోంది. అసలు గతంలో ఎన్నడూ లేని విధంగా వరద పోటెత్తింది. అదే స్థాయిలో బురద తన్నుకొచ్చింది. దీంతో ఇళ్లల్లో ఫర్నిచర్ కావచ్చు, గృహోపకరణాలు మొత్తం దెబ్బతిన్నాయి. వరద తగ్గడంతో ఇప్పుడిప్పుడే జనమంతా కూడా ఇళ్లలోకి వెళ్తున్నారు. సో ఇంట్లో ఈ పనికిరాని సామాగ్రినంతా జనాలు తీసుకొచ్చి వీధుల్లో పడేస్తున్నారు. ఈ చెత్త తొలగింపు ప్రక్రియ కూడా ఒక పక్క కొనసాగుతోంది. సో వేరు వేరు ప్రాంతాల నుంచి మున్సిపల్ వర్కర్లని విజయవాడ తీసుకొస్తున్నారు కార్పొరేషన్ అధికారులు. రోడ్లపై ఉన్న ఈ టన్నుల కొద్దీ చెత్తని ఎప్పటికప్పుడు అక్కడి నుంచి తరలిస్తున్నారు. కాలువలు కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి భారీ ఎత్తున చెత్త రావడంతో ఆ తొలగింపు కూడా చాలా కష్టమవుతుంది. అయినప్పటికీ కూడా అహర్నిశలు శ్రమించి రాత్రి పగలు అన్న తేడా లేకుండా అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నారు శానిటేషన్ సిబ్బంది. చెత్తను సాధ్యమైనంత త్వరగా తొలగించడం, ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడటమే ధ్యేయంగా అధికార యంత్రాంగం పనిచేస్తోంది. వీలైనంత త్వరగానే వరద ప్రభావిత ప్రాంతాలను మళ్లీ నివాసయోగ్యంగా మార్చే దిశగా వేగంగా అడుగులు వేస్తోంది ఏపీ సర్కార్.